చూస్తున్న పరిస్థితి చూడొచ్చు. ఒక్కసారి మనందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఆసక్తికరమైన విషయాలు ఒక రెండు మూడు కనబడతాయి. ఏంటి అంటే ఏప్రిల్ మూడు లేదా నాలుగో తేదీలలో పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ ఉంటుందంటూ కాంగ్రెస్ పార్టీ బాహాటంగానే ప్రచారం కొనసాగుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఆ పార్టీకి సంబంధించిన ఇద్దరు మంత్రులకు సంబంధించి ఓ వైపు కొండా సురేఖ, మరోవైపు జూపల్లికి సంబంధించి కేబినెట్ నుండి ఉద్వాసన పలికే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా ఆ పూర్తి స్థాయిలో ప్రచారం కొనసాగుతుంది. నిజంగా వీళ్ళిద్దరికీ ఉద్వాసన పలికితే గనక రెండు జిల్లాలకు సంబంధించిన ఆయా నియోజకవర్గాలలో పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మంత్రివర్గ విస్తరణలో అప్పుడు రేవంత్ రెడ్డి మార్కు కనిపించినప్పటికీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మార్కు కనిపించకపోవచ్చు అంటూ కూడా చాలా వరకు గుసగుసలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకోవైపు పూర్తి స్థాయిలో కూడా మొదటి నుండి ఆశిస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు. ఒకసారి వాళ్ళ లీస్ట్ని కనుక చూస్తే మనకు కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇటు రాజగోపాల్ రెడ్డి కానీ, సుదర్శన్ రెడ్డి కానీ, గడ్డం వివేక్ కానీ మంత్రి పదవులు దాదాపుగా వీళ్ళ ముగ్గురికి ఖరారైనట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే ఆరు మంత్రి పదవులలో ముగ్గురికి ఖరారైతే మరో ముగ్గురు ఎవరు అనేది కూడా ఆసక్తికరంగా మారుతుంది. అయితే ముదిరాజ్ కోటలో వాకట్కి శ్రీహరికి బెర్త్ కన్ఫర్మ్ అయినట్లుగా ఇటు మరోవైపు విజయశాంతి వైపు కూడా మొగ్గు చూపుతుంది అధిష్టానం అంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ కు సంబంధించి పార్లమెంట్ లో సభ్యులుగా ఉన్నారు విజయశాంతి, మీనాక్షి నటరాజన్. మరి ఆ స్నేహం ఏమైనా కలిసి వస్తుందా, లేకపోతే మొన్నటికి మీనాక్షి నటరాజన్ తెలంగాణ ఇన్ఛార్జి రాగానే పూర్తిగా కూడా ఎమ్మెల్సీ రేస్ లో కానీ ఎమ్మెల్సీకి సంబంధించి ఎక్కడ పేరు వినిపించని విజయశాంతి ఎమ్మెల్సీ అయిన తరుణం కూడా చూసాం. సో దీంతో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ పార్టీ మారిరో ఇప్పటికే కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టులో చర్చ కొనసాగుతున్న తరుణం కూడా కనబడుతుంది. ఆ పది మందికి సంబంధించి మరి వాళ్లకు ఆ పూర్తిగా కూడా మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతామంటూ ఏడుగురు కూడా వెనుదిరుగుతున్న పరిస్థితి. మరో ఇద్దరు ముగ్గురుకు సంబంధించి ఆ పార్టీలో ఉప ఎన్నికలు వచ్చినా మేము ఖచ్చితంగా ఫేస్ చేస్తామంటూ కూడా చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. మరి వాళ్ళెవరికి ఇచ్చే పరిస్థితి లేదు అంటూ కూడా అధిష్టానం చాలా క్లారిటీ ఇచ్చింది. ఇక మరోవైపు మైనార్టీ కోటాకు సంబంధించి ఒకసారి మనం చూసుకుంటే మైనార్టీ కోటాతో పాటు మాకు సైతం మంత్రి పదవులు కావాలి, మేము మొదటి నుంచి ఈ పార్టీ జెండా మోసామంటూ కూడా ఇటు మరోవైపు షబీర్ అలీ కానీ, ఇంకొకరు అజారుద్దీన్ కానీ, ఫిరోజ్ ఖాన్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా పంచాయతీ తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. అటు ముదిరాజ్ కోట కానీ ఇటు మైనార్టీ కోటాకు సంబంధించి కూడా చూస్తున్నాం. మైనార్టీ కోటాలో ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురికి సంబంధించి కూడా చర్చ కొనసాగుతుంది. ఒకసారి మనం జిల్లాల వారీగా చూద్దాం. ఎందుకంటే ఆరు మంత్రి పదవుల కోసం ముప్పై ఆరు మంది ఏ విధంగా పోటీ పడుతున్నారు అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నల్గొండ జిల్లాకు సంబంధించి బాలు నాయక్ కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ పట్టుబడుతున్న పరిస్థితి. ఇటు మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొదటి నుండి నాకు మంత్రి పదవి రాబోతుందంటూ ఉత్సాహంగా ఉన్న పరిస్థితి. ఇటు మరోవైపు ఉత్తమ్ పద్మావతి కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ కూడా ప్రపోజల్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇటు బీర్లా ఐలే కూడా నాకు మంత్రి పదవి కావాలి మా సామాజిక వర్గంలో అంటూ కూడా ఆయన పంచాయతీ. ఇటు మరోవైపు జైవీర్ రెడ్డి కూడా మా నాన్న కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నాకు కావాలి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నల్గొండ జిల్లా నుండి కాస్త నిజామాబాద్ వైపు వెళ్దాం. నిజామాబాద్ కు సంబంధించి ఇటు సుదర్శన్ రెడ్డి గాని, దాంతో పాటు షబీర్ అలీ గాని, ఇటు మదన్ మోహన్ రావు కూడా ముగ్గురు కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ వాళ్ళు పట్టుబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు మరోవైపు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రేమ్ సాగర్ రావు గాని, గడ్డం వివేక్ గాని, గడ్డం వినోద్ గాని, దాంతో పాటు వెడ్మ బొజ్జా గాని వీళ్ళు కూడా మాకు మంత్రి పదవి కావాలంటూ కూడా పక్కా కూడా వ్యూహరచన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఆదిలాబాద్ కు సంబంధించి. ఇక కాస్త కరీంనగర్ జిల్లాకు వెళ్తే కరీంనగర్ జిల్లాకు సంబంధించి మక్కాన్ సింగ్ గాని, అడ్లూరి లక్ష్మణ్ గాని, ఆది శ్రీనివాస్ గాని వీళ్ళు ముగ్గురు కూడా మంత్రి పదవి కావాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అక్కడి నుంచి కాస్త వరంగల్ జిల్లాకు వెళ్తే వరంగల్ జిల్లాకు సంబంధించి రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి కూడా వీళ్ళు నలుగురు కూడా ఖచ్చితంగా కూడా మాకు మంత్రి పదవి కావాలి, మేము పార్టీలో మొదటి నుంచి ఉన్నామంటూ నాయిని రాజేందర్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నేను రాజకీయాలలో అపార అనుభవం ఉందంటూ కూడా ఇటు రేవూరి ప్రకాష్ రెడ్డి గాని, కడియం శ్రీహరి గాని వాళ్ళు కూడా పట్టుబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్తే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి వాకటి శ్రీహరి గాని, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వీళ్ళు కూడా పంచాయతీ మొదలైంది. ఇక రంగారెడ్డి జిల్లా కనుక మనం వెళ్తే అక్కడ మల్రెడ్డి రంగారెడ్డి మొదటి నుండి కూడా ఆధిపత్య ధోరణి కానీ, ఇటు ప్రకాష్ గౌడ్ కానీ, అరికెపూడి గాంధీ కానీ, లేకపోతే దానం నాగేందర్ కానీ, కాలె యాదయ్య కానీ వీళ్ళ పేర్లు గట్టిగా వినబడుతున్నాయి. వీళ్ళు కూడా మాకు మంత్రి పదవి కావాలంటూ రంగారెడ్డి జిల్లా నుంచి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక హైదరాబాద్ జిల్లాకు సంబంధించి మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫిరోజ్ ఖాన్ కానీ, అజారుద్దీన్ కానీ మొదటి నుండి కూడా వీళ్ళ పంచాయతీ తారాస్థాయికి చేరింది, మైనార్టీ కోటాలో మాకు రావాలంటూ. ఇటు మెదక్ జిల్లాకు సంబంధించి మైనంపల్లి రోహిత్ వైపు రేవంత్ రెడ్డి నిలబడుతున్న తరుణం అయితే కనబడుతుంది. అయితే తనకు వస్తుందా రాదా అనేది కూడా చూడాలి. ఇటు మరోవైపు జగ్గారెడ్డి కూడా పంచాయతీ మొదలు పెట్టిండు, సంజీవరెడ్డి కూడా నాకు కావాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎమ్మెల్సీలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు కూడా మాకు కూడా మంత్రి పదవి కావాలంటూ చాలా వరకు కూడా ఆ వినతి పత్రాలతో పాటు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. ఇందులో ప్రధానంగా కూడా ఒక ఐదు ఐదు పేర్లు చాలా బలంగా వినబడుతున్నాయి. ఇందులో మీర్ అమీర్ అలీ ఖాన్ కు సంబంధించి ఎమ్మెల్సీగా రావడం, ఆ తాను కూడా ఖచ్చితంగా కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ, ఇటు టీజేఎస్ నుండి కోదండరామ్ గాని కోదండరామ్ రెడ్డి గారు కోదండరామ్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో మంత్రి పదవి రావాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు విజయశాంతి పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి కావాలని ఆందోళన చేయడం, ఇటు బల్మూరి వెంకట్ గాని అద్దంకి దయాకర్ కూడా పూర్తి స్థాయిలో మాకు మంత్రి పదవి రావాలంటూ కూడా వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ రెండు వర్గాలుగా విడిపోయింది కాంగ్రెస్ పార్టీలో. ఒకటి ప్రేమ్ సాగర్ ఆ సిఫారసు చేస్తూ భట్టి విక్రమార్క ముందడుగు ఉంటే, మైనంపల్లి రోహిత్ వైపు ఇటు రేవంత్ రెడ్డి పోరాటం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఆరు మంత్రి పదవుల కోసం ముప్పై ఆరు మంది పోటీ పడడం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు సంచలనంగా మారింది. అంటే ఆశావాహులుగా ఉండడంలో ఎలాంటి తప్పు లేదు, కానీ పూర్తి స్థాయిలో కూడా ఈ ఆరుగురు ఆరుగురు ఆరు మంత్రి పదవుల కోసం ముప్పై ఆరు మంది పోటీ పడడం అంతర్గతంగా విభేదాలకు దారితీయడం, రాజకీయ అనిశ్చితి, రాజకీయ అస్థిర్వ అస్థిరత్వాన్ని కూడా ఏర్పరిచే పరిస్థితి కొనసాగుతుంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే మైనంపల్లికి సంబంధించి మైనంపల్లి రోహిత్ కు సంబంధించి రేవంత్ రెడ్డి సిఫారసు చేయడం కానీ ఇటు సిఫారసు చేయడం కానీ ప్రేమ్ సాగర్ కానీ ఉంటుంది. ఇటు కమ్యూనిస్టుల కమ్యూనిస్టుల నుంచి కూడా మేము మొట్టమొదటిసారిగా భాగస్వామ్యమే, మాకు కూడా మంత్రి పదవి కావాలంటూ ఇటు టీజేఎస్ నుండి కోదండరామరెడ్డి కూడా మంత్రి పదవి కావాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ ఉమ్మడి కూటమి ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి నుంచి కూడా మాకు మంత్రి పదవులు కావాలంటూ ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు మంత్రి పదవుల కోసం ముప్పై ఆరు మంది పోటీ పడడమే కాకుండా పూర్తి స్థాయిలో అంతర్గతంగా విభేదాలు జరగడం, ఒకరు ఏంది అంటే కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో సీనియర్ నేతలు కొంతమందికి సపోర్ట్ చేస్తే, వలసవాదికి సంబంధించిన నేతలు కొంతమందికి సపోర్ట్ చేస్తే, మరికొంతమంది విభేదిస్తూ ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండి ఎవరికో ఒకరికి మొగ్గైతే చూపే ప్రయత్నం చేస్తాం, లేదు లేదు నాకే మంత్రి కావాలంటూ పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరుతో పాటు అంతర్గత విభేదాలతో పాటు ఆరు మంత్రి పదవుల కోసం ముప్పై ఆరు మంది పోటీ పడుతున్న తరుణంలో తెలంగాణలో ఏం జరగబోతుంది అనేది కాస్త ఆసక్తిగా మారుతున్న తరుణం కూడా చూస్తాం. సో మొత్తానికి ఢిల్లీ నుండి ఎలాంటి ఆదేశాలు వస్తాయి, ఇక్కడ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న మీనాక్షి నటరాజన్ గారు ఎలాంటి సంకేతాలు పంపిస్తారు, ఏమైనా లాబింగ్ కొనసాగుతుందా, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా పాత కాంగ్రెస్ నేతలకు ఇస్తారా, వలసవాద కాంగ్రెస్ నేతలకు ఇస్తారా, లేకపోతే ఆ కొత్తగా వచ్చిన మద్దతు పలికిన కూటమి నేతలకు ఇస్తారా అనేది క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది. ఇక ఇంకోవైపు పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులకు ఇస్తారా లేదా పదవుల కోసం ఆశించి వచ్చిన వాళ్ళకు ఇస్తారా అనేది పంచాయతీ మరొకసారి క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది. ఇక మూడో ప్రధాన అంశం ఏంటంటే వీళ్ళందరూ కూడా మంత్రి పదవులు కావాలన్నప్పటికీ కూడా ఢిల్లీ న్యాయ ఢిల్లీకి సంబంధ ఊహా చిత్రంగా మారే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు, ఆ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులకు కాకుండా ఇతర పార్టీల నుండి వచ్చే వ్యక్తులకు ఇచ్చేది లేదు అంటూ స్పష్టం చేస్తారు. పోనీ ఆ కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి పనిచేసే వ్యక్తులకు ఇస్తారా, లేకపోతే ఎన్నికలకు ముందు వచ్చిన వ్యక్తులకు ఇస్తారా, లేకపోతే ఆ పార్టీకి సంబంధించి ఆర్థిక మూలాల ఆధారంగా ఇస్తారా, రాజకీయ పలుకుబడి ఆధారంగా ఇస్తారా, లేదా సీనియర్ నాయకుల ఆధారంగా ఇస్తారా అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో కొన్ని వాస్తవ అంటే కఠినమైన నిజాలను కనుక మనం చూస్తే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయక మానదు. ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలకు కూడా చూస్తున్న పరిస్థితి చూడొచ్చు. ఒక్కసారి మనందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఆసక్తికరమైన విషయాలు ఒక రెండు మూడు కనబడతాయి. ఏంటి అంటే ఏప్రిల్ మూడు లేదా నాలుగో తేదీలలో పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ ఉంటుందంటూ కాంగ్రెస్ పార్టీ బాహాటంగానే ప్రచారం కొనసాగుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఆ పార్టీకి సంబంధించిన ఇద్దరు మంత్రులకు సంబంధించి ఓ వైపు కొండా సురేఖ, మరోవైపు జూపల్లికి సంబంధించి కేబినెట్ నుండి ఉద్వాసన పలికే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా ఆ పూర్తి స్థాయిలో ప్రచారం కొనసాగుతుంది. నిజంగా వీళ్ళిద్దరికీ ఉద్వాసన పలికితే గనక రెండు జిల్లాలకు సంబంధించిన ఆయా నియోజకవర్గాలలో పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మంత్రివర్గ విస్తరణలో అప్పుడు రేవంత్ రెడ్డి మార్కు కనిపించినప్పటికీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మార్కు కనిపించకపోవచ్చు అంటూ కూడా చాలా వరకు గుసగుసలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకోవైపు పూర్తి స్థాయిలో కూడా మొదటి నుండి ఆశిస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు. ఒకసారి వాళ్ళ లీస్ట్ని కనుక చూస్తే మనకు కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇటు రాజగోపాల్ రెడ్డి కానీ, సుదర్శన్ రెడ్డి కానీ, గడ్డం వివేక్ కానీ మంత్రి పదవులు దాదాపుగా వీళ్ళ ముగ్గురికి ఖరారైనట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే ఆరు మంత్రి పదవులలో ముగ్గురికి ఖరారైతే మరో ముగ్గురు ఎవరు అనేది కూడా ఆసక్తికరంగా మారుతుంది. అయితే ముదిరాజ్ కోటలో వాకటికి శ్రీహరికి బెర్త్ కన్ఫర్మ్ అయినట్లుగా ఇటు మరోవైపు విజయశాంతి వైపు కూడా మొగ్గు చూపుతుంది అధిష్టానం అంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ కి సంబంధించి పార్లమెంట్ లో సభ్యులుగా ఉన్నారు విజయశాంతి, మీనాక్షి నటరాజన్. మరి ఆ స్నేహం ఏమైనా కలిసి వస్తుందా, లేకపోతే మొన్నటికి మీనాక్షి నటరాజన్ తెలంగాణ ఇన్ఛార్జి రాగానే పూర్తిగా కూడా ఎమ్మెల్సీ రేస్ లో కానీ ఎమ్మెల్సీకి సంబంధించి ఎక్కడ పేరు వినిపించిన విజయశాంతి ఎమ్మెల్సీ అయిన తరుణం కూడా చూసాం. సో దీంతో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ పార్టీ మారిరో ఇప్పటికే కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టులో చర్చ కొనసాగుతున్న తరుణం కూడా కనబడుతుంది. ఆ పది మందికి సంబంధించి మరి వాళ్లకు ఆ పూర్తిగా కూడా మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతామంటూ ఏడుగురు కూడా వెనుదిరుగుతున్న పరిస్థితి. మరో ఇద్దరు ముగ్గురుకు సంబంధించి ఆ పార్టీలో ఉప ఎన్నికలు వచ్చినా మేము ఖచ్చితంగా ఫేస్ చేస్తామంటూ కూడా చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. మరి వాళ్ళెవరికి ఇచ్చే పరిస్థితి లేదు అంటూ కూడా అధిష్టానం చాలా క్లారిటీ ఇచ్చింది. ఇక మరోవైపు మైనార్టీ కోటాకు సంబంధించి ఒకసారి మనం చూసుకుంటే మైనార్టీ కోటాతో పాటు మాకు సైతం మంత్రి పదవులు కావాలి, మేము మొదటి నుంచి ఈ పార్టీ జెండా మోసామంటూ కూడా ఇటు మరోవైపు షబీర్ అలీ కానీ, ఇంకొకరు అజారుద్దీన్ కానీ, ఫిరోజ్ ఖాన్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా పంచాయతీ తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. అటు ముదిరాజ్ కోట కానీ ఇటు మైనార్టీ కోటాకు సంబంధించి కూడా చూస్తున్నాం. మైనార్టీ కోటాలో ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురికి సంబంధించి కూడా చర్చ కొనసాగుతుంది. ఒకసారి మనం జిల్లాల వారీగా చూద్దాం. ఎందుకంటే ఆరు మంత్రి పదవుల కోసం ముప్పై ఆరు మంది ఏ విధంగా పోటీ పడుతున్నారు అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నల్గొండ జిల్లాకు సంబంధించి బాలు నాయక్ కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ పట్టుబడుతున్న పరిస్థితి. ఇటు మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొదటి నుండి నాకు మంత్రి పదవి రాబోతుందంటూ ఉత్సాహంగా ఉన్న పరిస్థితి. ఇటు మరోవైపు ఉత్తమ్ పద్మావతి కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ కూడా ప్రపోజల్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇటు బీర్లా ఐలే కూడా నాకు మంత్రి పదవి కావాలి మా సామాజిక వర్గంలో అంటూ కూడా ఆయన పంచాయతీ. ఇటు మరోవైపు జైవీర్ రెడ్డి కూడా మా నాన్న కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నాకు కావాలి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నల్గొండ జిల్లా నుండి కాస్త నిజామాబాద్ వైపు వెళ్దాం. నిజామాబాద్ కు సంబంధించి ఇటు సుదర్శన్ రెడ్డి గాని, దాంతో పాటు షబీర్ అలీ గాని, ఇటు మదన్ మోహన్ రావు కూడా ముగ్గురు కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ వాళ్ళు పట్టుబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు మరోవైపు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రేమ్ సాగర్ రావు గాని, గడ్డం వివేక్ గాని, గడ్డం వినోద్ గాని, దాంతో పాటు వెడ్మ బొజ్జా గాని వీళ్ళు కూడా మాకు మంత్రి పదవి కావాలంటూ కూడా పక్కా కూడా వ్యూహరచన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఆదిలాబాద్ కు సంబంధించి. ఇక కాస్త కరీంనగర్ జిల్లాకు వెళ్తే కరీంనగర్ జిల్లాకు సంబంధించి మక్కాన్ సింగ్ గాని, అడ్లూరి లక్ష్మణ్ గాని, ఆది శ్రీనివాస్ గాని వీళ్ళు ముగ్గురు కూడా మంత్రి పదవి కావాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అక్కడ నుంచి కాస్త వరంగల్ జిల్లాకు వెళ్తే వరంగల్ జిల్లాకు సంబంధించి రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి కూడా వీళ్ళు నలుగురు కూడా ఖచ్చితంగా కూడా మాకు మంత్రి పదవి కావాలి, మేము పార్టీలో మొదటి నుంచి ఉన్నామంటూ నాయిని రాజేందర్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నేను రాజకీయాలలో అపార అనుభవం ఉందంటూ కూడా ఇటు రేవూరి ప్రకాష్ రెడ్డి కానీ కడియం శ్రీహరి కానీ వాళ్ళు కూడా పట్టుబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్తే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి వాకటి శ్రీహరి కానీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వీళ్ళు కూడా పంచాయతీ మొదలైంది. ఇక రంగారెడ్డి జిల్లా కనుక మనం వెళ్తే అక్కడ మల్రెడ్డి రంగారెడ్డి మొదటి నుండి కూడా ఆధిపత్య ధోరణి కానీ, ఇటు ప్రకాష్ గౌడ్ కానీ, అరికెపూడి గాంధీ కానీ, లేకపోతే దానం నాగేందర్ కానీ, కాలె యాదయ్య కానీ వీళ్ళ పేర్లు గట్టిగా వినబడుతున్నాయి. వీళ్ళు కూడా మాకు మంత్రి పదవి కావాలంటూ రంగారెడ్డి జిల్లా నుంచి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక హైదరాబాద్ జిల్లాకు సంబంధించి మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫిరోజ్ ఖాన్ కానీ అజారుద్దీన్ కానీ మొదటి నుండి కూడా వీళ్ళ పంచాయతీ తారాస్థాయికి చేరింది, మైనార్టీ కోటాలో మాకు రావాలంటూ. ఇటు మెదక్ జిల్లాకు సంబంధించి మైనంపల్లి రోహిత్ వైపు రేవంత్ రెడ్డి నిలబడుతున్న తరుణం అయితే కనబడుతుంది. అయితే తనకు వస్తుందా రాదా అనేది కూడా చూడాలి. మరి మరోవైపు జగ్గారెడ్డి కూడా పంచాయతీ మొదలు పెట్టిండు, సంజీవరెడ్డి కూడా నాకు కావాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎమ్మెల్సీలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు కూడా మాకు కూడా మంత్రి పదవి కావాలంటూ చాలా వరకు కూడా ఆ వినతి పత్రాలతో పాటు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. ఇందులో ప్రధానంగా కూడా ఒక ఐదు ఐదు పేర్లు చాలా బలంగా వినబడుతున్నాయి. ఇందులో మీర్ అమీర్ అలీ ఖాన్ కు సంబంధించి ఎమ్మెల్సీగా రావడం, ఆ తాను కూడా ఖచ్చితంగా కూడా నాకు మంత్రి పదవి కావాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ, ఇటు టీజేఎస్ నుండి కోదండరామ్ గాని కోదండరామ్ రెడ్డి గారు కోదండరామ్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో మంత్రి పదవి రావాలంటూ.